నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే యొక్క అన్నా క్యాంటీన్ల పైన చాలా మంది తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. భోజనం చాలా బాగా ఉందని చెప్పేసి చాలా మంది తెలిపారు. తాజాగా అన్నా క్యాంటీన్ లో ఇంత మంచి భోజనం లభిస్తుందంటే నమ్మలేకపోతూ ఉన్నాము. అది 5 రూపాయలకే. మీకు మంచి ప్రభుత్వం ఉంది, ఏపీ ప్రజలు అదృష్టవంతులని చెప్పేసి కొరియోగ్రాఫర్ మరియు సినిమా డైరెక్టర్ Amma Rajasekhar గారు ప్రశంసించారు. తలా సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఆయన గురువారం వైజాగ్ కు రావడం జరిగింది. Amma Rajasekhar, హీరో రాగిణి రాజ్, నటుడు ముక్కు అవినాష్ మంచి హోటల్ చూసి భోజనం చేయాలని కారులో బయలుదేరామని చెప్పేసి రామా టాకీస్ కూడలి సమీపంలోని అన్నా క్యాంటీన్ వద్ద జనం గుమికూడడం ఉండడం చూసి అక్కడికి వెళ్లి భోజనం చేశాం. అందరిలాగే క్యూలో నిల్చున్నాం. ఇంత తక్కువ ధరకు టీ కూడా రాదు. భోజనం లభిస్తూ ఉండడంతో అక్కడి వారితో కూడా మేము మాట్లాడామని చెప్పేసి చాలా మంది భోజనం బాగా ఉంటుంది, 5 రూపాయలకు అద్భుతమైన భోజనం అందిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే పేద ప్రజల ఆకలి తీరుస్తూ ఉన్న సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.